Hello friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే రెసిపీ dondakaya ulli karam అండి. దొండకాయతో ఇలా డిఫరెంట్గా చేయండి, కడుపు నిండా కమ్మగా తినేస్తారు, అంత బాగుంటుంది. వేడి వేడి రైస్లో సూపర్ కాంబినేషన్. ఫస్ట్గా ఇలా దొండకాయల్ని సన్నగా ఒక హాఫ్ కేజీ కట్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ 2 మీడియం సైజ్ ఆనియన్స్, 2 table spoon ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 10 ఎండుమిర్చి తీసుకుని రెడీగా ఇలా ఉంచుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులో 2 టేబుల్ కానీ 3 టేబుల్ కానీ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, అలాగే 2 స్పూన్స్ ధనియాలు, 10 ఎండుమిర్చి వేసుకొని మనం దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మెయిన్గా ఈ కర్రీలో ఇదే అండి ఇంపార్టెంట్. చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు రొటీన్గా దొండకాయ ఫ్రై, దొండకాయ గ్రేవీ కర్రీయే కాకుండా ఇలా దొండకాయ ఉల్లికారం చేసి చూడండి, చాలా ఇష్టపడతారనమాట పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, అంత బాగుంటుంది. ఇలా కొంచెం ట్రాన్స్ఫర్ అయితే చాలు ఈ కలరు. నెక్స్ట్ ఇందులోకి 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్, ఓకేనా? ఇలాగ ఫ్రై చేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మీడియం సైజులో పెట్టుకోవాలన్నమాట స్టవ్, ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం ఇందులో సాల్ట్ కూడా వేసుకోవాలి, ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి కనుక, ఓకేనా? ఈ విధంగా ఫ్రై చేసుకొని మనం ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని కొంచెం కూల్ అయ్యేంత వరకు, అంటే హీట్ తగ్గేంత వరకు ఉంచుకోవాలండి. చూడండి కలర్ చూడండి, ఈ విధంగా ట్రాన్స్ఫర్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై అయితే కూడా బాగోదు, ఓకేనా? ఇదంతా కూడా ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని మనం రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇందులో 10 వెల్లుల్లి వేసుకొని పక్కన ఉంచుకుందాము. నెక్స్ట్ అదే ప్యాన్లో 2 కానీ 3 కానీ ఆయిల్ వేసుకోవాలి. దొండకాయలు ఫ్రై చేసుకోవాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటాయి దొండకాయ కర్రీలో. ఇలా దొండకాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకుంటేనే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి రైసే కాదండి, రోటీ కానీ చపాతీ కానీ చాలా బాగుంటుంది. ఎందుకంటే గ్రేవీ గ్రేవీగా వస్తుందన్నమాట, అంత బాగుంటుంది. ఇలా మొత్తం ఇలా కలుపుకోవాలి. చూడండి ఆయిల్లో ఈ దొండకాయ బాగా అంటే 80% ఇలాగా కుక్ అయిపోవాలి. మరీ లేత దొండకాయలు కాకుండా అలాగే కొంచెం దోరగా పండినవి ఇలా తీసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. కొంచెం సాల్టు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని చక్కగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుని దొండకాయలు కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి అంతే, ఓకేనా? ఒక 80% కుక్ అయితే సరిపోతుందండి. ఇలాగా మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఈలోపు మనం ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకుని రెడీగా పక్కన ఉంచుకోవాలి. చూడండి ఇలాగా. నెక్స్ట్ ఇవి మగ్గుతున్నాయి చూడండి. ఈ దొండకాయల్ని మరొక్కసారి ఈ విధంగా కలుపుకుంటూ మనం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వీటిని మగ్గించుకోవాలి. చాలా చాలా బాగుంటుంది.
ఇలా కొంచెం సేపు మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. చెప్పాను కదా, 80% కుక్ అయిపోతే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసిన ఉల్లికారం ఉంది కదా, దీన్ని కూడా మనం ఇందులోకి యాడ్ చేసేసి మొత్తాన్ని చక్కగా మిక్స్ చేసేయాలన్నమాట. ఈ విధంగా మొత్తం చక్కగా దొండకాయ ముక్కకి ఉల్లికారం అంటి వేడి వేడి రైస్లో తింటే ఆహా ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఇలాగా కొంచెం చింతపండు రసాన్ని కూడా యాడ్ చేయాలి, ఒక టీ గ్లాస్ అనమాట. ఇదే అనమాట మెయిన్ ఈ కర్రీలో, చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకుని మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలండి. సో ఈలోపు నా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకోవాలండి. ఇలాగ కొంచెం సేపు మూత పెట్టుకుని మగ్గించుకుందాం. చూడండి, ఇది అసలు చాలా క్విక్ అండ్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది ఈ కర్రీ. ఈ విధంగా లంచ్ బాక్స్లో కూడా ఈ కర్రీ రైస్లోకి మిక్స్ చేసేసి పిల్లలకి బాక్స్ పెట్టేసినా కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి, దొండకాయ ఉల్లికారం అయితే మనకి రెడీ అయిపోతుంది. సో మీకు నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. దొండకాయ ఉల్లికారం ఇలా డిఫరెంట్గా చేసి మీరు కూడా టేస్ట్ చేయండి. Thank you for watching. Bye bye.